Praise the Lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము, దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించునట్లు ఆనంద తైలముతో అభిషేకించెను. ఆమెన్. హెబ్రీ హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈయన వాగ్దాన పూర్ణుడు. ఈయన మాట ఇచ్చి తప్పుపోవువాడు కాదు. మాట ఇచ్చి మాటను నెరవేర్చువాడు, వాగ్దానమిచ్చి నెరవేర్చువాడు. కనుక ఇప్పుడే దేవుని యొద్దకు నీవు వచ్చినట్లయితే, నీవు దేవునిని ఆనుకునినట్లయితే, దేవునితో అంటుకట్టబడినట్లయితే, దేవుని అడుగుజాడల్లో నీవు నడిచినట్లయితే, దేవుడు ఇప్పుడే వాగ్దానమును నెరవేర్చుచున్నారు. నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించునట్లు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించబోవుచున్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆనంద తైలము అనగా మనము ఇట్టి ఆనందమును పొందుకున్నట్లయితే ఇక మనకు ఎన్నడూ కూడా ఏడుపు ఉండదు, కన్నీరుండదు, శ్రమలు ఉండవు. ఎప్పుడూ కూడా మనము ఆనందముతోనే ఉంటాము. ఇట్టి ఆనంద తైలముతో ప్రభువైన క్రీస్తు వారు నిన్ను అభిషేకించబోచున్నారు. ప్రతి విధ విషయంలో కూడా నీవు అభిషేకించబడ బడవు బడి ఉన్నావు. కాబట్టి నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించున్నాడు. నీ అన్నదమ్ముల కంటే, నీ యొక్క మిత్రుల కంటే, స్నేహితుల కంటే, ఈ లోక సంబంధమైన ధనమున్న వారి కంటే నిన్ను అత్యధికముగా హెచ్చించి ఉన్నాడు. నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ఆమెన్. నిన్ను హెచ్చించునట్లు నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాను కనుక ఇదిగో సమస్తమును నూతనముగా చేయుచున్నాను. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదో వచనములో ధ్యానించుకున్నట్లయితే, ఇదిగో సమస్తమును నేను నూతనముగా చేయబోవుచున్నాను. ఆమెన్. ఇక నీవు చేసిన పాపములు చాలు. ఇక నీవు చేసిన లోక సంబంధమైన స్నేహములు చాలు. ఇక మీదట అట్టి ప్రాచీనమైనటువంటి స్వభావమును నీవు మరిచిపోవాలి. గొంగళి పురుగు లాంటి జీవితమును నీవు విడిచిపెట్టాలి. ఎందుకంటే ఇదిగో సమస్తమును నేను నూతనముగా చేయి చేసి ఉన్నానని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు కనుక నీవు గొంగళి పురుగువు కాదు, పాపివి కాదు, బురదలో పరులు బురదలో పొర్లు పందివి కాదు. నీవెవరివి, నేనెవరిని? మనము దేవుని బిడ్డలము కనుక, మనము నూతనముగా మార్చబడి ఉన్నాము కనుక ఇక మీదట బురద అనేటువంటి పాపములోనికి మనము వెళ్ళకూడదు. గొంగళ పురుగు లాంటి జీవితము మనము జీవించకూడదు. గొంగళి పురుగు అనగా ఇతరులను హింసించే వారముగా మనము ఉండకూడదు. కాబట్టి ప్రభువైన క్రీస్తు వారు తన రక్తంలో మనలను నూతనముగా మార్చి ఉన్నారు కనుక మనము ఆయనను పోలి జీవించాలి. సమస్తమును నేను నూతనముగా మార్చి ఉన్నానని సెలవిచ్చిన దేవుడే ఆయనను అనుసరించిన మనలకు నూతనమైనటువంటి యెరూషలేము పట్టణములోనికి తీసుకుని వెళ్ళబోవుచున్నాడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇట్టి స్థితిని మనము పొందుకోవాలి. సీతాకోక సిలుకు లాంటి జీవితము మనకుండాలి. పావురము లాంటి విధేయత, మూలుగుల ప్రార్థన మనకు ఉండాలి. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన స్నేహితులారా, ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి నెరవేర్చుచున్నారు. నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుచున్నాను. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనములో ధ్యానించుకున్నట్లయితే, నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుచున్నాను. ఆమెన్. నీవు ఏ స్థితిలో అవమానము పొంది ఉన్నావు, ఏడ్పును పొంది ఉన్నావు జ్ఞాపకము చేసుకో. నీవు అవమాన నిందము నిందలన్నీ పోగొట్టే దేవుడు, నీ ఏడ్పును పోగొట్టే దేవుడు, నీ కన్నిటిని తుడచే దేవుడు, నీకు ఉన్నత స్థితి ఇచ్చే దేవుడు, పెంట కుప్పలలో నుండి పైకి లేవనెత్తి ఉన్నత శిఖరములలోనికి ఎక్కించు దేవుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదిగో ఇప్పుడే నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుచున్నాను. ఎందుకంటే నీవు నన్ను అనుసరిస్తున్నావు కనుక, నన్ను పోలి జీవిస్తున్నావు కనుక, నా ఆజ్ఞలను అనుసరిస్తున్నావు కనుక నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టుచున్నాను. నిన్ను తృణీకరించి వారే నీ కాళ్ల యొద్దకు వస్తారు.
నిన్ను అవమానించిన వారే నీ కాళ్ళ యొద్దకు వస్తారు. నిన్ను నిందలు పాలు చేసిన వారే, నీ ఏడ్పుకు కారణమైన వారే నీ కాళ్ళ యొద్దకు వచ్చి నీకు సాగిలపడతారు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇట్టి క్రియలు మన జీవితములో జరగాలని నీవు నేను కోరుకోవాలి. ఇప్పుడే నిన్ను ప్రభువైన క్రీస్తు వారు లోకరక్షకుడు, వాగ్దాన పూర్ణుడైనటువంటి దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టి ఉన్నాడు. ఆమెన్. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని రాకడ సమీపముగా ఉన్నది కనుక ఆయన ఆజ్ఞలను మనము పాటించాలి. అప్పుడే మన తోటి వారి కంటే మనలను హెచ్చించేటట్లుగా ఆనంద తైలముతో అభిషేకించే దేవుడు, ఇదిగో మన జీవితములో నూతనముగా మా మార్చే దేవుడు, మనలను గొప్ప చేయ మొదలు పెట్టి ఉన్న దేవుడు. ఆమెన్.